హలో.
హలో, చెప్పండి.
నెగోషియేషన్ స్కిల్స్ మీద సార్ని ఒక ప్రశ్న అడగండి మేడం. సో మనము బిజినెస్లో కానివ్వండి, లేదా మన సుపీరియర్తో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, నెగోషియేషన్ చేస్తున్నప్పుడు ఒకరు విన్ అయినట్టు ఒకరు లూజ్ అయినట్లు అది ఎక్కువ సిచ్యువేషన్స్ రన్ అవుతున్నాయి. అలా ప్రాపర్గా నెగోషియేషన్ చేసేటప్పుడు ప్రాథమికంగా ఏ అంశాలను మైండ్లో పెట్టుకోవాలి?
ఓకే.
రైట్. అంటే కొన్ని ఎక్స్‌క్లూజివ్ గోల్స్ ఉంటాయి. కొన్ని కాంప్లిమెంటరీ గోల్స్ ఉంటాయి.
హ్మ్.
సపోజ్ నేను, మీరు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇప్పుడు వాసవి ఓడిపోతాం కాదు ఇక్కడ కావాల్సింది.
హ్మ్.
వాసవి గెలిస్తే hari raghav గెలుస్తాడు.
హ్మ్.
అలాగే మన టీమ్ మెంబర్స్ అందరూ గెలుస్తారు. ఈ టీమ్ మెంబర్‌లో ఒకరు ఓడిపోవాలి అని నేను ఇక్కడ ప్రయత్నిస్తున్నాం అనుకోండి, ఇక్కడ కుదరదు.
హ్మ్.
ఇటువంటి సిట్యుయేషన్‌లో మనందరికీ అందరి గోల్ ఒకటే కాబట్టి ఒక మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ రచయిత పాట రాసే అతను, మ్యూజిక్ కంపోజ్ చేసే అతను, సింగర్స్, అలాగే ప్లే చేసేవాళ్ళు, రికార్డింగ్ చేసే ఆడియో ఇంజినీర్స్ వాళ్ళందరూ కూడా విన్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది విన్ విన్ సిట్యుయేషన్ అక్కడ మాత్రమే అవుతుంది. ఎక్స్‌క్లూజివ్ గోల్స్ ఉంటాయి.
హ్మ్.
మీరు నేను ఏదో విషయం మీద మాట్లాడుకుంటున్నాం. కొంత డబ్బు ఒకటి నేనేదో అమ్మాలనుకుంటున్నాను.
హ్మ్.
అమ్మాలనుకున్నప్పుడు ఇప్పుడు నేను విన్ అవ్వాలంటే మీరు ఓడిపోవాలి.
అవును.
ఒక 20,000 వర్త్ ఆఫ్ దాన్ని నేను 25కి అమ్మితే 5,000 నాకు మోర్ వస్తే 5,000 మీకు లాస్ అవుతది.
హ్మ్. హ్మ్.
రైట్? కాబట్టి ఇక్కడ విన్ విన్నే ఉంటుంది. విన్ విన్ ఉన్నప్పటికీ స్టిల్ మనం ఏం చేస్తామంటే ఇంకాస్త సారీ, విన్ విన్ ఉండదు. ఎవరో ఒకరు ఓడిపోయి ఒకరు లాభం పొందుతూ ఉంటారు. అలా ఉన్నప్పటికీ స్టిల్ ఇద్దరికి కొన్నిట్లో లాభం వచ్చేలాగా చేయొచ్చు. ఉదాహరణకి ఎక్కడో నేను జీడిమెట్ల దగ్గర ఏదో కొనుక్కున్నాను. ఒక ఎక్విప్‌మెంట్ కొన్నాను. ఆ ఎక్విప్‌మెంట్ ఆఫీస్‌కి రావాలి.
హ్మ్.
ఒక 20,000 చెప్పాడు. 20,000 అగ్రీ అయ్యాను.
హ్మ్.
కానీ నేనేం అడిగాను అంటే, నాకు 20,000కి నా ఆఫీస్ దగ్గర డెలివరీ ఇస్తే ఓకే అన్నాను.
హ్మ్.
అంటే నాకు ట్రాన్స్‌పోర్టేషన్ ఒక 2,000 అవుతదనుకుందాం.
ఓకే.
అతనికి యూజువల్లీ వాళ్ళ వెహికల్స్ ఎప్పుడు ఇటు వస్తూ ఉంటాయి.
హ్మ్.
దాన్నేముంది పంపించేస్తా అంటాడు. ఆ వెహికల్‌తో పాటు ఎక్స్‌ట్రా అతను పే చేయక్కర్లేదు. అప్పుడేమవుతుంది? మళ్ళీ అతనికి ఒక 2,000 అతనికి బెనిఫిట్ అయింది. నాకు బెనిఫిట్ అయింది.
హ్మ్.
రైట్? కాబట్టి మనకి ఎక్కువ విన్ విన్ సిట్యుయేషన్‌లు క్రియేటివ్‌గా ఆలోచించాల్సి ఉంటది.
హ్మ్.
ప్రతి కండిషన్‌లో విన్ విన్ కుదరదు.
హ్మ్.
కుదరకుండా ఒకరు విన్ అయ్యి ఒకరు లాస్ అయినప్పుడు కూడా మళ్ళీ అందులో కూడా మళ్ళీ కొన్ని ఫ్యాక్టర్స్‌లో మనము విన్ విన్ చూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు పెద్దవాళ్ళతో నెగోషియేట్ చేస్తున్నప్పుడు డెఫినెట్‌లీ వాళ్ళ పవర్ ఏదైతే ఉందో అది కాస్త లివరేజ్ అవుతుంది. ఇక్కడ చిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకున్నటువంటి వేరే లివరేజ్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక హోటల్ యజమాని ఉంటాడు.
హ్మ్.
అందులో వర్కర్స్ ఉంటారు. వర్కర్ రానప్పుడు ఇప్పుడు గిన్నెలన్నీ తోముకోవాలి అతను.
హ్మ్.
అతను తోముకోలేడు కాబట్టి ఇతను ఏం చేస్తాడు? దాన్ని అతను మేము స్ట్రైక్‌కెళ్తామనో, ఇంకోటి వెళ్తామనో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పాయింట్‌ని తీసుకొచ్చి నెగోషియేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిన్నో మొన్న ఒక తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ జేఏసీ కన్వీనర్‌తోను ఇంటర్వ్యూ చేశారు రమణ సార్.
అవును.
వాళ్ళు ఏమంటున్నారంటే టైమ్ టు టైమ్ మేము వస్తాం.
హ్మ్.
అంటే ఆయన యాంకర్ అదే హోస్ట్ రమణ గారు అడిగారు. టైమ్ టు టైమ్ వస్తే తప్పేముంది? లాస్ ఏముంది అందులో? అంటే మేము 10:00 ఆఫీస్ స్టార్ట్ అయితే 10కి వస్తాము.
ఓకే.
ఈవినింగ్ 5 క్లోజ్ అయితే 5 వెళ్ళిపోతాం. తర్వాత ఫోన్ కూడా లిఫ్ట్ చేయము.
హ్మ్.
అట్లా చేస్తే ఏమవుతుంది, మధ్యలో ఒక 1 అవర్ ఏమో లంచ్ అవర్ ఉంటుంది.
హ్మ్.
అది ఎగ్జాక్ట్‌గా అది మేము ఫాలో అవుతాం.
హ్మ్.
ఫాలో అయితే మంచిదే కదండీ. కానీ ప్రతిసారి అలా అవ్వదు. చాలా డిపార్ట్మెంట్స్‌లో టైం తర్వాత కూడా మనం రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. దాని ముందు కూడా చేయాల్సి ఉంటుంది.
అవును.
కాబట్టి వాళ్ళేం చేశారు, టైమ్ టు టైమ్ వచ్చి మీ అగ్రీమెంట్ ప్రకారం మేము పని చేస్తాము. అగ్రీమెంట్ ప్రకారమే పని చేస్తే అగ్రీమెంట్ ఏం వయలేట్ అయినట్టు కాదు. కానీ మీకు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కాబట్టి దాన్ని వాళ్ళు నెగోషియేషన్‌లో ఒక టూల్‌గా వాడుకుంటానికి వాళ్ళు నోటీస్ ఇచ్చారన్నమాట.
హ్మ్.
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుంది.
హ్మ్.
లివరేజ్ ఉంటుంది.
హ్మ్.
దాన్ని వాడుకోవాల్సి ఉంటది. వాళ్ళకున్న పవర్ మనకుండకపోవచ్చు. గవర్నమెంట్‌కున్న పవర్ ఎంప్లాయీస్‌కి ఉండదు. ఎంప్లాయీస్‌కున్న పవర్ గవర్నమెంట్‌కి కూడా ఉండదు.
ఓకే.
అలాగే హోటల్, రెస్టారెంట్ ఓనర్‌కున్న పవర్ వర్కర్‌కి ఉండదు. వర్కర్‌కుండే పవర్ ఓనర్‌కి కూడా ఉండదు.
ఓహ్! అవును.
కాబట్టి దాన్ని బట్టి మనకున్నటువంటి లివరేజ్ ఏంటో చూసుకొని దాన్ని వాడుకొని మనము అక్కడ నెగోషియేట్ చేయాల్సి ఉంటుంది.
Okay sir.
right?